ఇది Praja Chaitanyam. ఎగ్జిట్ పోల్స్ అనేవి ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయా అని అంటే ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయని చెప్పొచ్చు, కొన్ని సందర్భాల్లో ఎగ్జాక్ట్ పోల్స్ కావు అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం గతంలో చాలా సందర్భాల్లో కూడా చూసున్నాం, ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ వచ్చినప్పుడు కొన్ని సంస్థలు ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ అనేవి చాలా వరకు నిజమవుతున్నాయి, కొన్ని సంద కొన్ని సంస్థలు ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ నిజమవడానికి వీలు కాకుండా ఉన్నాయి. సో ఈ సందర్భంలో ఏపీ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ వస్తున్నాయి, కొంత టెన్షన్ తగ్గిపోతుందని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత టెన్షన్ అయితే రెట్టింపు అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొన్ని సంస్థలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్తే, మరికొన్ని సర్వే సంస్థలు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, భారీ మెజార్టీతో గెలుస్తుంది అని చెప్పి రిపోర్ట్ ఇస్తున్నాయి. మరి వీటిని నమ్మొచ్చా నమ్మకూడదా అనేది ఆ యొక్క ఎగ్జిట్ పోల్ యొక్క ఇచ్చే సంస్థ యొక్క క్రెడిబిలిటీ మీద ఆధారపడి ఉంటుంది. గతంలో అవి ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయి, అవి ఇచ్చిన సందర్భాలు నిజమయ్యాయా లేదా అని ఒకసారి మనం చెక్ చేసుకుంటే నమ్మడానికి కొంతవరకు ఛాన్స్ ఉంటుంది. సరే, ఈసారి ఎగ్జిట్ పోల్స్ చాలా వరకు బయటకు వచ్చాయి, చాలా సంస్థలు బయటకు ఇచ్చాయి కాబట్టి అందరూ కూడా బిగ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కొంతమంది తమకు అనుకూలంగా వచ్చిన ఎగ్జిట్ పోల్స్ చూపించి కొంత ధైర్యం పడుతున్నారు. ఇగో చాలా సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయి, మేము గెలవబోతున్నాము అని కొంచెం ధైర్యంగా ఉన్నారు. అదేవిధంగా టీడీపీ నేతల్లో కూడా చాలామంది ఇదిగో మా ఎగ్జిట్ పోల్స్ ఈ విధంగా చూపిస్తున్నాయి, మా పార్టీ గెలవబోతుంది, నూట పది సీట్లు లేదా నూట యాభై సీట్లు రాబోతుంది మా పార్టీకి అని చెప్పి వాళ్ళు కూడా కొంత ధైర్యంగా ఉన్నారు. కానీ ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఎవరైతే కాన్స్టెంట్గా ఉంటారో అలాంటి వాళ్ళని మళ్ళీ కన్ఫ్యూజన్లో పడేసింది. అసలు ఏ పార్టీ గెలుస్తుంది ఎగ్జిట్ పోల్స్ వచ్చాక చూద్దాం అనుకున్నారు, బట్ ఇవి వచ్చిన తర్వాత ఏ పార్టీ గెలుస్తుందో తెలియని పరిస్థితి. ఎందుకంటే చాలా సంస్థలు సగానికి పైగా వైసీపీకి ఇస్తే మిగిలిన సగం టీడీపీకి ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ మనకు కనిపిస్తున్నాయి, ఆయా పార్టీలు గెలుస్తాయని. అయితే మన దగ్గర కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఒకటే చెప్తుంది, ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నా మాకు సంబంధం లేదు. ఈరోజు ఎగ్జిట్ పోల్స్ సంబంధించి పోలింగ్ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు సైలెంట్ సైలెంట్ ఓటింగ్ జరిగింది. ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో మహిళలు ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేశారు, సైలెంట్ ఓటింగ్ జరిగింది. సో ఎగ్జిట్ పోల్లో అవి బయటకు వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. సరే, ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం పక్కా, అదే జరుగుతుంది. ఫలితాల రోజు మీరు అందరూ కూడా దాన్నే చూస్తారని చెప్పి కూడా ఆ పార్టీ నేతలు కొంతమంది నిన్న మీడియాతో మాట్లాడడం కూడా మనం చూసాం. సో ఒకసారి ఎగ్జిట్ పోల్ చాలా సంస్థలు ఇచ్చాయి, ఏ ఏ పార్టీలకు ఏ ఏ సంస్థలు ఎగ్జిట్ పోల్ ఏ విధంగా ఇచ్చాయో ఒకసారి మనం బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను, ఒక టూ మినిట్స్లో అయిపోతుంది.
టీడీపీకి టుడేస్ చాణక్య కూటమి గెలుస్తుందని చెప్పింది. అండ్ అలాగే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లతో కూటమి గెలుస్తుందని చెప్పి టుడేస్ చాణక్య నిన్న ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇచ్చింది. టుడేస్ చాణక్య చా మన దేశంలో కొంచెం చాలా ఏళ్ళుగా వినిపిస్తున్న సర్వే సంస్థ, అందరికీ తెలిసిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సున్నా నుంచి మూడు లోక్సభ స్థానాలు వస్తాయని చెప్పుకొచ్చింది. kk survey kk survey గతంలో ఉన్నట్టు ఎక్కడ కనిపించడం లేదు. ఇదైతే ఏకంగా దాదాపు నూట డెబ్బై ఒక్క సీట్లు టీడీపీకి వస్తాయని చెప్పిన పరిస్థితి. ఇప్పుడు వస్తున్న చాలా రిపోర్ట్స్ అన్ని అన్ని సీట్లు ఏ పార్టీకి వస్తాయని చెప్పి ఏ ఏ సర్వే కూడా చెప్పడం లేదు. కానీ kk survey మాత్రం టీడీపీకి ఏకంగా నూట డెబ్బై ఒక్క సీట్లు వస్తాయని చెప్పుకొస్తుంది. టీడీపీ ఛానళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ దీన్నే బలంగా నమ్ముతూ వాళ్ళ ఛానల్లో ప్లే చేసుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అవుతుందో చూడాలి. జనమంతా కొంచెం నవ్వుతున్నారు ఈ సర్వేని చూసి మాత్రం. అండ్ ఎస్జే ఎగ్జిట్ పోల్ నూట ముప్పై తొమ్మిది లోక్సభ అసెంబ్లీ సీట్లతో టీడీపీ గెలుస్తుందని చెప్పారు. స్కూల్ పాలిటిక్స్ అనే ఒక సంస్థ ఎగ్జిట్ పోల్ ఇచ్చింది. నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై సీట్లతో టీడీపీ గెలుస్తుందని చెప్పింది. And India T V India T V గురించి మనందరికీ తెలుసు, చాలా పేరున్న ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడంలో చాలా పేరున్న సంస్థ ఇదైతే. గతంలో ఇండియా పోల్ ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ కూడా చాలా వరకు కరెక్ట్ అయ్యాయి. మరి ఇది ఈ ఎన్నికలకు సంబంధించి టీడీపీకి ఇరవై మూడు సీట్లు రాబోతున్నాయి లోక్సభ ఎన్నికల్లో అని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది. అలాగే న్యూస్ ఎయిటీన్ న్యూస్ ఎయిటీన్ కూడా ఎగ్జిట్ పోల్ ఇచ్చింది. న్యూస్ ఎయిటీన్ గతంలో ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ మనం చూసాం, అవి చా తప్పుగా ఇచ్చింది, తప్పే ఇది ఇచ్చింది మాత్రం. ఈసారి ఇది టీడీపీ ఇరవై రెండు లోక్సభ స్థానాలు గెలుచుకుంటుందని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. అండ్ పల్స్ ఎగ్జిట్ అనే సంస్థ వైఎస్ఆర్ టీడీపీకి నూట ఇరవై ఒక్క నుంచి నూట ఇరవై ఎనిమిది సీట్లు వస్తాయని చెప్పి చెప్తుంది. అండ్ ప్రిజం అనే ఒక సంస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు వస్తాయని చెప్పి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇచ్చింది. అండ్ సర్వే ఫ్యాక్టరీ అనే ఒక మరొక సంస్థ టీడీపీకి నూట పదకొండు సీట్లు వస్తాయని చెప్పి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ అయితే ఇచ్చింది. ఇవి ఈ సంస్థలన్నీ కూడా టీడీపీ పార్టీకి అనుకూలంగా రిపోర్ట్లు ఇచ్చాయి. టీడీపీయే మళ్ళీ అధికారంలోకి రాబోతుందన్నట్టు వాళ్ళ యొక్క ఎగ్జిట్ పోల్లో పేర్కొన్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరికొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్ ఇచ్చాయి, అవి కూడా ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ సెంటర్ ఫర్ పాల్ పాలిటిక్స్ అంటే పోల్ స్ట్రాటజీ గ్రూప్ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఐదు నుంచి నూట ఐదు స్థానాలు రాబోతున్నాయని రిపోర్ట్ ఇచ్చారు. అండ్ జన్మత్ పోల్స్ వాళ్ళు తొంభై ఐదు నుంచి నూట మూడు స్థానాలు రాబోతున్నాయని ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. రేస్ సర్వే నూట ఇరవై రెండు స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. అండ్ చాణక్య చాణక్య కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట పది నుంచి నూట ఇరవై స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని రిపోర్ట్ ఇచ్చారు. అండ్ వ్యా wrap strategies one fifty eight seats వస్తాయని చెప్పారు. ఇది కూడా కొంచెం నమ్మడానికి నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే ఆ నూట యాభై ఎనిమిది సీట్లు అని చెప్పి ఎగ్జిట్ పోల్ ఇచ్చిన ఏ సర్వే సంస్థలు కూడా చెప్పడం లేదు. అటు టీడీపీకి కానీ వైసీపీకి కానీ వంద, నూట పది, నూట ముప్పై అలా చెప్పుకుంటూ వచ్చాయి. సో వ్రాప్ స్ట్రాటజీస్ అనే ఒక సంస్థ నూట యాభై ఎనిమిది సీట్లు వస్తాయని చెప్పుకొస్తుంది వైసీపీ. టీడీపీకి kk survey ఏకంగా నూట డెబ్బై ఒక్క సీట్లు వస్తాయని చెప్పుకొస్తుంది. సో ఈ రెండు కూడా కొంచెం జనం నమ్మడానికి నమ్మశక్యంగా లేని నిజాల్లా కనిపిస్తున్నాయి ఈ రెండు సర్వే ఫలితాలు కూడా. సో మనం మొత్తంగా చూసుకున్నట్లయితే అన్ని పార్టీల వారికి అన్ని పార్టీల వారికి ఆయా ఆయా పా అన్ని పా అంటే ఈ సర్వే సంస్థలన్నీ కూడా ప్రధానంగా ఆయా పార్టీల కోసం పనిచేసినట్టు, ఆయా పార్టీలు గెలుస్తాయని ఆ పార్టీలకు అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చినట్టు మనకు కనిపిస్తుంది, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ ఇటు టీడీపీ కానీ. సో ఈ సందర్భంలో కన్ఫ్యూజన్ ఏర్పడింది. చాలా సంస్థలు వైసీపీకి ఇచ్చాయి, టీడీపీకి కూడా ఇచ్చాయి. ఇప్పుడు ఏ ఏ ఎగ్జిట్ పోల్ నమ్మాలి, దేన్ని నమ్మాలని చెప్పి కూడా అందరూ కూడా చాలా బిగ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఒకసారి మనం దాన్ని నమ్మాలంటే గతంలో వాళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ ఒకసారి చూసుకొని దాన్ని మనం బిలీవ్ చేయడానికి కొంతవరకు ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ అన్ని అన్ని సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ అనేవి ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయని నమ్మడానికి ఎట్టి పరిస్థితుల్లో లేదు. అయితే ఈ ఎన్నికల్లో ఈ ఎగ్జిట్ పోల్కి సంబంధించి మనం గతంలో చూసుకోవాలి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ సంస్థలు అయితే, అంటే గతంలో వాళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ అనేవి చాలాసార్లు నిజమవుతూ వచ్చాయి, వాటిని కూడా చాలా వరకు బిలీవ్ చేస్తున్నారు. అలాంటి సంస్థలు కూడా ఈరోజు ఏపీ ఎన్నికలకు సంబంధించి కూడా కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయి. అవి అవి ఏ పార్టీ కూడా కొమ్ము కాయకుండా కాన్స్టెంట్గా ఉంటూ ఎగ్జిట్ పోల్స్ ఇస్తున్న సంస్థలు గతంలో ఇచ్చాయి. ఇచ్చిన సందర్భాల్లో ప్రతిసారి ఆ ఎగ్జిట్ పోల్స్ నిజమయ్యాయి. సో అలాంటి ఎగ్జిట్ పోల్స్లో ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్ కూడా ఒకటి. ఆరా మస్తాన్ సర్వే అంటే చాలా క్రెడిబిలిటీ ఉన్న సర్వే సంస్థ అది. ఎందుకంటే చాలామంది వాటిని ఊరుకూరుకునే నార్మల్గా మాట్లాడుకున్నప్పుడు కూడా ఆరా మస్తాన్ సర్వే ఏమైంది, వాళ్ళు ఏం ఎగ్జిట్ పోల్ ఇచ్చారు అని సాధారణంగా అన్ని పార్టీల వారు అనుకుంటూ ఉంటారు. సో అది ఆ ఎగ్జిట్ పోల్ అనేది కొంతవరకు నమ్మడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆరా మస్తాన్ సర్వే మనం చూసుకుంటే చాలా సందర్భాల్లో నిజమైంది. తెలంగాణ ఎన్నికలకు సంబంధించి అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పి ఆరా మస్తాన్ గతంలో చెప్పారు. ఆ చాలా వరకు టీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పారు. బట్ ఆరా మస్తాన్ కాంగ్రెస్ వస్తుందని చెప్పారు, అది నిజమైంది. అండ్ అలాగే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై స్థానాలతో అధికారంలోకి వస్తుందని చెప్పి ఆరా మస్తాన్ చెప్పుంది. కాబట్టి నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీ అధికారంలోకి వచ్చింది. అండ్ దుబ్బాక, తెలంగాణకు సంబంధించి దుబ్బాక ఎన్నికల్లో కూడా అందరూ టీఆర్ఎస్ గెలుస్తుంది, టీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పారు. కానీ అక్కడ బీజేపీ విన్ అవుతుంది, దాదాపు ఒక పన్నెండు వందల ఓట్లతో బీజేపీ గెలుస్తుందని చెప్పి ఎగ్జాక్ట్గా చెప్పిన ఎగ్జిట్ పోల్ సంస్థల్లో ఆరా మస్తాన్ కూడా ఒకటి. సో అక్కడ కూడా అది ఆ ప్రెడిక్షన్ నిజమైంది, అక్కడ దుబ్బాకలో బీజేపీ గెలిచింది. అండ్ మునుగోడు ఎన్నికల్లో మనం చూసాం, అండ్ హుజూరాబాద్ ఎన్నికల్లో కూడా ఆరా మస్తాన్ సర్వే ఎంతవరకు కరెక్ట్గా ప్రెడిక్ట్ చేయగలిగిందో, ఎంతవరకు కరెక్ట్గా ఎగ్జిట్ పోల్ ఇచ్చిందో కూడా మనం చూ చూసాం. సో ఈ ఎన్నికలకు సంబంధించి కూడా ఆరా మస్తాన్ సర్వే రిపోర్ట్ ఇచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలతో మళ్ళీ ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఆరా మస్తాన్ నిన్న ఎగ్జిట్ పోల్ అయితే ఇచ్చారు.
అదేవిధంగా టీడీపీ కూడా దాదాపుగా డెబ్బై సీట్లు పైబడే కూటమి పార్టీలు డెబ్బై డెబ్బై సీట్లు పైబడే మళ్ళీ ప్రతిపక్షానికి ప్రతిపక్షానికి పరిమితం కాబోతున్నాయని చెప్పారు. మొత్తానికి టీడీపీ కూడా గట్టి పోటీ అయితే ఇచ్చింది. టీడీపీ కూడా భారీగానే సీట్లు రాబోతున్నాయి కూటమి పార్టీలు మూడింటికి కలిపి. కా బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే నూట నాలుగు సీట్లతో అధికారంలోకి రావడానికి ఛాన్స్ ఉంది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇరవై సీట్ల మెజార్టీ, అంటే టీడీపీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై సీట్ల మెజార్టీతో మాత్రం అధికారంలోకి రావడం పక్కా అని చెప్పి ఆరా మస్తాన్ సర్వే నిన్న రిపోర్ట్ ఇచ్చింది. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇట్లాంటి కొన్ని అంశాలు టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీట్లు తగ్గడానికి కారణమయ్యాయి. టీడీపీ చేసిన కొంత ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిప్పికొట్టుకో తిప్పికొట్టకపోవడం వల్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తక్కువ సీట్లు రావడానికి ఛాన్స్ ఉందని చెప్పి ఆయన నిన్న రిపోర్ట్ ఇచ్చారు. అండ్ అలాగే ఆ రాష్ట్రంలో ప్రముఖంగా ఉన్న రాజకీయ నాయకులు ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో గెలవబోతున్నారో కూడా ఆరా మస్తాన్ సర్వే రిపోర్ట్ ఇచ్చింది. సో ఆ ఏపీ ఎలక్షన్కి సంబంధించి ఆరా మస్తాన్ సర్వే అయితే కాన్స్టెంట్గా బా మంచిగా ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో వాళ్ళు ప్రెడిక్ట్ చేసిన అన్ని ఎగ్జిట్ పోల్స్ నిజమయ్యాయి కాబట్టి మరి ఈ ఎన్నికల్లో కూడా అవి వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి. అటు టీడీపీకి కూడా మంచి సీట్లు వస్తాయని చెప్తున్నారు పోటీ బయట సిచ్యువేషన్ బట్టి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా మంచి సీట్లే వస్తున్నాయి, టఫ్ పోటీ అయితే జరిగింది. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై సీట్ల మెజార్టీతో అధికారంలోకి వస్తుందని కూడా ఆరా మస్తాన్ చెప్తున్నారు. గతసారి వాళ్ళ ట్రాక్ రికార్డ్ మనం ఒకసారి చూసి దాన్ని నమ్మొచ్చు. నేనైతే ఆరా మస్తాన్ సర్వే నమ్మడానికి ఒక బెస్ట్ సర్వే ఎగ్జిట్ పోల్ కరెక్ట్గా ఇచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అండ్ నేషనల్ వైజ్ రిపోర్ట్స్ వచ్చేసి నేషనల్ వైజ్ నేషనల్లో కూడా చాలా పెద్ద పెద్ద సంస్థలు యాక్సెస్ my India కానీ, ఇండియా టుడే కానీ, అండ్ న్యూస్ ఎయిటీన్ కానీ చాలా సంస్థలు కూడా ఎగ్జిట్ పోల్ ఇచ్చాయి. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఏపీలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని అవన్నీ కూడా ఎగ్జిట్ పోల్ ఇచ్చాయి. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్ అయితే ఆ పెద్ద సంస్థలు ఏవి కూడా నిన్నటి వరకు ఇవ్వలేదు, ఈరోజు ఇవ్వడానికి ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా చాలా వరకు కూటమికే ఎక్కువ సీట్లు వస్తాయి, కూటమే ఆ రాష్ట్రంలో అసెంబ్లీ లోక్సభ స్థానాల్లో ఎక్కువ సీట్లు గెలుచుకుంటుంది. దాదాపు పదిహేడు స్థానాల నుంచి ఇరవై స్థానాల వరకు కూటమి గెలు గెలుచుకోవడానికి ఛాన్స్ ఉంది. మిగిలిన స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పి అవైతే రిపోర్ట్ ఇస్తున్నాయి. కానీ ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, నేషనల్ సంస్థలన్నీ కూడా పైన ఉన్నటువంటి అటు మోదీకి కానీ ఇటు లేదంటే రాహుల్ గాంధీకి కానీ అనుకూలంగా పనిచేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఈసారి బీజేపీ ప్రధానంగా నాలుగు వందల సీట్లు అజెండాగా ముందుకెళ్తున్నారు కాబట్టి సో ఈ సర్వే సంస్థలన్నీ కూడా ఆ నంబర్ ఆ నంబర్కి రీచ్ అవ్వడం కోసం ఏపీకి సంబంధించిన లోక్సభ ఎన్నికలకి ఆ ఎక్కువ సీట్లు వస్తా ఎక్కువ సీట్లు రాబోతున్నాయని చెప్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ నాలుగు వందలకు దగ్గరలో సీట్లు రావాలి అని చెప్పాలంటే దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో కూడా అక్కడ కూటమి గెలవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది లోక్సభ ఎన్నికల్లో అని చెప్పి చెప్పాలి. సో దాన్నే వీళ్ళు బేస్ చేసుకుని ఇక్కడ లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఏపీలో కూటమికి ఎక్కువ సీట్లు వస్తాయని చెప్తున్నట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన లోక్సభ ఎన్నికలు లేదా అసెంబ్లీ ఎన్నికలు దక్షిణాదిలో దక్షిణ భారతదేశంలో ఒకేలా ఉండడం లేదు. ఎందుకంటే లోక్సభ స్థానాలు ఒక పార్టీకి ఎక్కువ వస్తుంటే అసెంబ్లీ స్థానాలు ఇంకో పార్టీకి వస్తున్నాయి. అంటే రూలింగ్లో ఉన్న పార్టీకి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఆ లో లోక్సభ స్థానాలు తక్కువగా ఉన్న సందర్భాలు కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఈ ట్రెండ్ మనం ఈ ట్రెండ్ ఇక్కడ దక్షిణాదిలో ఫాలో అవుతుందని చెప్పొచ్చు. లోక్సభ ఎన్నికల ఫలితాలు ఒక విధంగా ఉంటాయి అండ్ అసెంబ్లీ ఫలితాలు ఒక విధంగా ఉండబోతున్నాయి. ఓటర్లు రెండు వైపులా కూడా ఒకే విధంగా ఉండడం లేదు. అసెంబ్లీకి ఒక పార్టీకి ఓటు చేస్తే లోక్సభకి ఇంకో పార్టీకి ఓటు చేస్తున్నారు. కాబట్టి దక్షిణాదిలో ఏదో ఒక ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. సో ఒకవేళ వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ నిజం అనుకున్నా సరే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఈ ట్రెండ్ ప్రకారం ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు డిఫరెంట్గా ఉండడానికి ఛాన్స్ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మొత్తానికి ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ అయితే చాలా వరకు బయటకు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కొన్ని సంస్థలు ఆ రిపోర్ట్ ఇస్తే టీడీపీకి అనుకూలంగా మరికొన్ని సంస్థలు రిపోర్ట్ ఇచ్చాయి. ఆయా పార్టీలు ఆ రిపోర్ట్స్ని వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో కానీ లేదంటే వాళ్ళ యొక్క ఛానళ్ళలో కానీ టెలికాస్ట్ చేసుకుంటున్నారు. అయితే అంతిమంగా ఆయా ఆయా కార్యకర్తలు మాత్రం ఆ రిపోర్ట్స్ని చూసి కొంతవరకు కొంచెం ధీమాగా ఉన్నారని చెప్పుకోవచ్చు. బట్ కాన్స్టెంట్గా మిడిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా రెండు రిపోర్ట్స్ చూసి ఏ పార్టీ గెలుస్తుందో కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయితే అలాంటి కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మనం కొంచెం క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు అలాంటి ఎగ్జిట్ పోల్ ఇచ్చాయి ఒకసారి చూసుకుంటే కొంతవరకు నమ్మడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఏది ఏమైనా ఎగ్జిట్ పోల్స్ అనేవి ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయనే అనుమానం మాత్రం ప్రతి ఒక్కరిలో ఉంటూనే ఉంటుంది. అవుతాయని నమ్మేవారు ఎంత సంఖ్యలో ఉన్నారో అవి జరగవని నమ్మే వాళ్ళు కూడా అంతే సంఖ్యలో ఉన్నారు. వాటి ఫలితాలు కూడా గతంలో ఎగ్జాక్ట్గా కొన్ని సందర్భాల్లో వచ్చాయి, కొన్ని సందర్భాల్లో ఎగ్జాక్ట్గా రాలేదు. బట్ రెండు రోజుల్లో ఇంకో రెండు రోజుల్లో ఖచ్చితమైన ఫలితాలు రాబోతున్నాయి. అప్పుడు మనకి క్లియర్ కట్గా ఏ పార్టీ విజయం సాధించబోతుందో అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు ఏ ఏ సంస్థ ఇచ్చిన ఎగ్జిట్ పోల్ కరెక్ట్ అయిందో కూడా మనం ఒకసారి విశ్లేషణ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకొక టూ డేస్ వెయిట్ చేస్తే మనకి ఖచ్చితమైన ఫలితాలు రాబోతున్నాయి. చూస్తూనే ఉండండి Praja Chaitanyam.